అన్ని ప్రధాన పార్టీలు కూడా జై భరత్ పార్టీ మాకు పోటీనా అనే ఆలోచనలో ఉన్నాయి. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, వందకు వంద శాతం మేము పోటీనే. మాలో ఉన్నది పోటీతత్వమే. అందులో ఒక చిన్న ఉదాహరణ చెప్తా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జై భరత్ పార్టీ అధినేత అయినటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు విశాఖ నార్త్ జోన్లో పోటీ చేశారు. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు రెండు లక్షల అరవై వేల పైచిలుకు ఓట్లు ఆయనకు ప్రజలు వేయడం జరిగింది. మరి రెండు లక్షల అరవై వేల ఓట్లు పైచిలుకు ప్రజలు ఓట్లు వేశారు అంటే మరి జేడి లక్ష్మీనారాయణ గారిని వాళ్ళు ఆహ్వానిస్తున్నట్ట కానట్ట? మేము పోటీతత్వం ఉన్నవాళ్ళ కాదా? ఖచ్చితంగా ఈసారి మా అధినేత జేడి లక్ష్మీనారాయణ గారు అదే వైజాగ్ నార్త్ జోన్లో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలుస్తారు. అసెంబ్లీకి ఖచ్చితంగా అడుగు పెడతారు. ప్రజా సమస్యలపై వందకు వంద శాతం ప్రజాగళాన్ని అసెంబ్లీలో వినిపిస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్.